God of masses నటసింహం నందమూరి బాలకృష్ణ, ఊర మాస్ చిత్రాల డైరెక్టర్ బోయపాటి శ్రీను కలయికలో తెరకెక్కుతున్న నాలుగో చిత్రం అఖండ టూపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. వీరి కాంబినేషన్లో గతంలో వచ్చిన అఖండ సంచలన విజయం సాధించడంతో దానికి సీక్వెల్గా అఖండ టూ రెడీ చేస్తూ ఉన్నారు. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ యొక్క చిత్రం దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కాబోతున్నట్లు మేకర్స్ ఇదివరకే ప్రకటించారు. ఇక ఇటీవల వచ్చిన టీజర్లో బాలయ్య యాక్షన్ సీన్స్ ప్రేక్షకుల్ని కట్టిపడేశాయి. దీని తర్వాత సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. బాలకృష్ణ కెరియర్లో అత్యధిక ప్రాజెక్టుతో పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాకు బిజినెస్ కూడా అదే రేంజ్లో జరుగుతూ ఉంది. ఇక రిలీజ్కు ఇంకా రెండు నెలల టైం ఉండగానే నాన్ థియేట్రికల్ రైట్స్ కోసం పలువురు పోటీ పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఓటీటీ రైట్స్ కోసం నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ పోటీ పడగా మేకర్స్ ఏకంగా ఎనభై కోట్ల వరకు డిమాండ్ చేశారట. అయితే ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం పోటీ నుంచి నెట్ఫ్లిక్స్ తప్పుకోవడంతో డీల్ అమెజాన్ ప్రైమ్కి ఓకే అయినట్లు తెలుస్తూ ఉంది. నిర్మాతలు ఎనభై కోట్లు డిమాండ్ చేయగా ప్రైమ్ ప్రతినిధులు అరవై కోట్లకు బేడమారారట. అయితే మధ్యస్థంగా ఇరు వర్గాలు మాట్లాడుకుని డెబ్బై కోట్లకు డీల్ ఫైనల్ చేస్తున్నట్లు సమాచారం. ఇక ఇటీవల కాలంలో బాలకృష్ణ సినిమాలు వరుసగా హిట్లు అవ్వడంతో ఆయన మార్కెట్ కూడా పెరిగింది. అందుకే అఖండ టూ కోసం కెరియర్లోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు బాలయ్య. ఇక బాలకృష్ణ రెండో కుమార్తె తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ పతాకంపై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట సంయుక్తంగా ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ ఈ యొక్క మూవీలో బాలయ్య సరసన హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా ఆది పినిశెట్టి, బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక బాలకృష్ణ సినిమాలో హిందూ దేవతల గురించి, సాంప్రదాయాల గురించి ప్రత్యేకంగా సీన్లు ఉంటాయని తెలుస్తూ ఉంది. అలాంటిది ఆయన అఘోర పాత్రలో కనిపించే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో అఖండ నిరూపించింది. ఇక తమన్ అందించిన బీజిఎం సినిమాను మరో స్థాయికి తీసుకెళ్ళింది. ఇక ఇప్పుడు అఖండ టూ అంతకు మించి ఉంటుందని మేకర్స్ చెప్తుండటంతో అంచనాలు పీక్స్కు చేరాయి. దేవాదాయాల పవిత్రత కాపాడే ఆవేశపూరితమైన అఘోరా పాత్రలో దుర్మార్గులపై తాండవం ఆడుతూ బాలయ్య విశ్వరూపం చూపించనున్నారట. తొలి పార్ట్ కంటే ఇందులో యాక్షన్ సీన్స్ ఎక్కువ ఉండేలా బోయపాటి ప్లాన్ చేశారట. పాన్ ఇండియా మూవీ కావడంతో నార్త్ ఆడియన్స్ను ఆకట్టుకునేలా సనాతన ధర్మం పాయింట్ను కూడా టచ్ చేస్తారని తెలుస్తూ ఉంది. ఈసారి బాక్సాఫీస్పై అఖండ టూ ఆడే తాండవం ఏ రేంజ్లో ఉంటుందనే అందరిలోనూ ఆసక్తి అయితే నెలకొంది.